హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Latha dc vlogs. ఈరోజైతే నేను నల్లేరు కాడలతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇది నల్లేరు మొక్క. నల్లేరు కాడలనే కాకుండా ఆకులతో కూడా చేసుకోవచ్చండి. అంటే కూరలాగా కూడా వండుకోవచ్చు. కానీ నేను ఈరోజైతే రోటీ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఈ నల్లేరు కాడల్ని ఊరికే పట్టుకోకూడదండి. వీటిని కట్ చేసే ముందు కానీ శుభ్రం చేసుకునే ముందు కానీ చేతులకి ఆయిల్ అయితే ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాతనే వీటిని శుభ్రం చేసుకోవాలి. ఈ నల్లేరు కాడల్లో జిగురు ఉంటుందండి. ఆ జిగురు వల్ల మనకి దురదైతే వస్తుంది. వీటిని కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇది వండిన తర్వాత దురదైతే రాదండి. ఇవి పచ్చిగా ఉన్నప్పుడే వీటి జిగురు వల్ల మనకి దురదైతే వస్తుంది. ఈ చెక్కు తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. చూసారు కదా, ఇలా నీట్గా ముదిరిన కాడల వరకు చెక్కు తీసుకోవచ్చు. లేతవైతే అలాగే వేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని సాల్ట్ వాటర్లో వేసి ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేను కాడలతో పాటు ఆకులను కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఒక 5-6 కట్ చేసిన పచ్చిమిర్చిని వేసి వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడు ఇందులో కొన్ని నువ్వులను కూడా వేసి వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వేగుతున్నప్పుడే కొంచెం చింతపండు వేసుకొని ఇప్పుడు వీటిని కూడా వేయించుకోవాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. మళ్ళీ అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం శుభ్రం చేసి పెట్టుకున్న నల్లేరు కాడలనైతే ఇందులో వేసి వేయించుకోవాలి. ఈ నల్లేరు కాడల్ని బాగా వేయించుకోవాలి, జిగురు పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వీటి కలర్ కూడా మారి జిగురంతా పోయేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇవి పూర్తిగా వేగిపోయినాయి. ఇప్పుడు వీటిలో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు, పచ్చిమిర్చి కూడా వేసి ఒక 2 నిమిషాల పాటు మొత్తం వీటన్నింటినీ వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ బౌల్లోకి తీసుకొని తగినంత సాల్ట్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి.
అంతేనండి, nalleru pachadi అయితే ఇలా రెడీ అయ్యింది. చాలా టేస్టీగా ఉంది, మళ్ళీ చాలా హెల్దీ కూడా. ఒకసారి మీరు ట్రై చేయండి. మళ్ళీ దీనికి తాలింపు పెట్టాల్సిన అవసరం అయితే లేదు, ఇలాగే తింటే చాలా బాగుంది టేస్ట్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.